హైదరాబాద్ ఖాజాగూడ గచ్చిబౌలి యందు హనుమాన్ జయంతిని ఘనంగా జరిపించారు. సాయిబాబా టెంపుల్ చైర్మన్ బొంతు వెంకట నరసింహమూర్తి సాయిబాబా టెంపుల్ అయినప్పటికీ భక్తి శ్రద్ధలతో భక్తులను పిలిచి హనుమాన్ చాలీసాను 11 పర్యాయాలు చదివి జయంతి ఉత్సవాన్ని ఘనంగా జరిపించి తీర్థ ప్రసాద వితరణగా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ వెంకట నరసింహమూర్తి దంపతులు, బుద్ధవరపు రమణ దీక్ష భిక్షలరావు, అశోక్ సదానంద్ మరియు బండా రామిరెడ్డి దంపతులు పాల్గొని తీర్థ ప్రసాద వితరణగా ఇచ్చారు.
तिनके काज सकल तुम साजा।
और मनोरथ जो कोई लावे, सोई अमित जीवन फल पावे।
चारों युग परताप तुम्हारा है प्रसिद्ध जगत उजियारा।
साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे।
अष्ट सिद्धि नौ निधि के दाता, असबर दीन जानकी माता।